చదువు కోసం నీకు ఎంతో సహాయం చేశాను తీసుకో బాబు తీసుకో మా నాన్నగారి ఆచూక్యమైనా తెలిసిందా లేదు బాబు దేశాలు తిరుగుతూ ఎక్కడో రాలిపోయి ఉంటాడు ఏమైనా మీ నాన్న నీకు చనిపోయిన వాడి కింద లెక్క ఊరుకో బాబు శంకరం ఏమిటిదంతా ఇదైనా మర్యాద వారిని కదలించి కళ్ళ నీళ్ళు పట్టిస్తావా వెళ్ళండి లోపలికి వస్తుందండి మావయ్య మంచిది కానీ వీళ్ళని అప్పుడప్పుడు కంట కనిపెడుతూ ఉంటాం అది కూడా నాకు చెప్పాలా వ్యాపారం పని మీద కాశ్మీర్ వెళ్తున్నాను Raga ni udah cip berenggau mi tomat lah tak. Oh ya. Asal ye pelal nampak tamas apa kita ni నువ్వు చక్కగా ఏమన్నావా తాతయ్య మనం దేవాలయానికి పెట్టాం మా తాతయ్య మనవరా వంట కింద తీరిస్తాడనుకున్నా ఓహో చాలా దూరం వచ్చిందే మాత్రం ఛాన్స్ ఇస్తే తగ్గ శుభం అన్ని వచ్చేసినాకన్నా అన్నారు మా తాతయ్య అంటే ఏమనుకున్నావు ఏమిటమ్మా ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా అదే తాతయ్య నేను చెప్తున్నాను అప్పుడు అలా అన్నాను ఇప్పుడు తెప్పించేశాను అంతే వాటిని చూస్తూ కిందనే పట్టుకోండి మంత్ బయలు బాబు సంతోషం పెట్టుకున్నాను